నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, September 21 Mahalaya Amavasya most powerful day అని చెప్తూ ఉంటారు. మనకి పితృపక్షాల్లో చివరి రోజు అమావాస్య.
సూపర్ సూపర్.
పితృదోషాలు ఎవరికైతే ఉన్నాయో సో పర్టికులర్గా ఈ రోజున కొన్ని పరిహారాలు చేసుకుంటే ఏవైతే దోషాలు ఉన్నాయో అన్నీ హరించుకుపోతాయని అంటూ ఉంటారు. మరి పితృదేవతల్ని ప్రత్యేకంగా ఈరోజు మనం ఏ విధంగా ఆరాధించాలి గురుగారు?
తప్పకుండా. ఇప్పుడు ఏదైనా మనకు ఒకసారి చేస్తే, ఒక్కరోజు చేస్తేనే ఫలితం రాదు. ముందుగా మనము దేన్నైనా యాక్సెప్ట్ చేసేటువంటి గుణం ఉండాలి. యాక్సెప్ట్ చేయలేని గుణాన్ని మనకు బాగుండదు. సో ప్రతిదీ యాక్సెప్ట్గా మనం ఉండడం ద్వారా కొంత విజయాన్ని మనం చేకూర్చుకుంటాం. అందులో అది ఏదైనా కానీ శనివారము అంటే ఆదివారం పూర్తిగా ఉంది మనకు అమావాస్య. శనివారము రాత్రి 11:47 PM అంటే అర్ధరాత్రి 12ంటికే ప్రారంభమవుతున్నది. పెద్దగా ఉంది అమావాస్య ఈసారి. వినరా? అంటే 12 దాటితే ఆదివారమే, అంటే మనకు 21. ఈ 21వ తారీఖు అర్ధరాత్రి 12 రాకముందే మనకు అమావాస్య స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడైనా తెల్లవారుజామున 3ంటికి 4ంటికి ప్రారంభమై సాయంత్రం కాలం వరకు అట్లా అయిపోతుంది. అంటే పొద్దు సమయం. ఈసారి ఏంటంటే ఆదివారం మొత్తం ఉన్నది. సో ఇది పితృపక్షాలలో ఈ అమావాస్య కనుక కొంత చెడు సంబంధించినటువంటి వారు కానీ, చెడు తలపెట్టాలి అని సంకల్పించుకునేటువంటి వారు కానీ, ఇక వారికి కొంచెం గట్టి బలం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి మనం. మనము అంటే అందరం, ఎందుకంటే ఉంటారు, ప్లస్ ఉంటే మైనస్ ఉంటుంది, మైనస్ ఉంటే ప్లస్ ఉంటుంది. మనం ప్రత్యేకించి ఇది అదని చెప్పలేము. ఈ ఆదివారము ఖచ్చితంగా స్త్రీమూర్తులు సంధ్య సమయంలో బయట తిరగకండి, పిల్లల్ని కూడా బయటికి పంపించకండి. ఎస్పెషల్లీ ఈ మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తర నక్షత్రాలు, సూర్యునికి సంబంధించిన నక్షత్రాల వారు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా తప్పకుండా ఈరోజు నాడు సాయంకాలము ధూపం వేసుకోండి ఇంట్లో, అద్భుతమైన ధూపం.
ఇక కొంతమేర ఈ ఆదివారం మొత్తం స్టేటస్లు పెట్టకండి. నన్ను అడిగితే దేవత అంటే మీరు అని ఎవరు గుర్తించకుండా ఉండండి. ఇవాళ పలానా రమేషు, పలానా సురేషు, పలానా రాజు, పలానా మణి వద్దు. ఈరోజు ఫోన్కు దూరంగా ఉండండి, స్టేటస్లు ఏం పెట్టకండి, పిల్లల ఫోటోలు ఏం పెట్టకండి, ఏ పిల్లలైనా కూడా. అదేవిధంగా ఈరోజు నాడు తప్పకుండా ఎవరైతే పురుషులు ఉంటారో కొంచెము నాన్ వెజ్ తినకుండా ఉండండి, ప్రభావం అధికంగా చూపిస్తుంది. నాన్ వెజ్ బయట కదా తినేది, ఇంట్లో లేదు కదా అనేటువంటిది మాట్లాడకుండా బయట ఎక్కడైనా తినకుండా ఉండండి. కుదిరితే ఉపవాసం చేయండి, ఫ్రూట్స్ మీద ఉండండి, మనసును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా mahalaya amavasya అంటే మనకు ఎంతో అద్భుతమైనటువంటిది. 8వ తారీఖు నుండి సుమారుగా పక్షము అంటే 15 రోజులు, 365 రోజులు మనకుంటే ఈ 15 రోజులు ఒక ఎత్తు, 350 రోజులు ఒక ఎత్తు. బాగా గుర్తుంచుకోండి, 350 రోజులు ఒక ఎత్తు, ఈ 15 రోజులు ఒక ఎత్తు. ఈ 15 రోజులలో మనం చేసేటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఈ 350 రోజులు పనికి వస్తాయి. సాక్షాత్తు దాన కర్ణుడు తన కవచ కుండలాలు కూడా ఇచ్చినటువంటి దానకర్ణుడే మరణానంతము చక్కగా కూడా స్వర్గానికి వెళితే అక్కడ మొత్తము మణులు, మాణిక్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, బంగారమే ఉన్నదట, తినడానికి తిండి లేదట. అప్పుడు అంటారట, నీవు ఎప్పుడూ కూడా నీరు పోసిన వారివి కాదు, భోజనాలు పెట్టినటువంటి వాడివి కాదు, దానాలు అయితే ఇచ్చావు, కానీ ఎప్పుడు కూడా నలుగురికి చేయగడిగి ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే పితృదేవతలు కానీ ఎందుకు లేవు అంటే ఇదొక పెద్ద కథ. ఇప్పుడు ఈ యొక్క మరణించిన తర్వాత మనకు ధర్మోదకాలు అని చెప్పి ఉంటుంది, తిలోదకాలు, ధర్మోదకాలు. ఎప్పుడైతే ఈ యొక్క కౌరవులు కానీ పాండవులు కానీ మరణించినటువంటి సందర్భాలలో ఈ తిలోదకాలు ధర్మోదకాలలో ఇతన్ని రానియలేదు. సో ఎంతో మనసు బాధపడిపోతుంది. పితృదేవతలకు సంబంధించిన అనుగ్రహం కానీ అవేమీ తిరిగి లభించకుండా ఉండేసరికి ఎంతో బాధపడిపోతాడు. మరణించిన తర్వాత ఈ విధమైన పరిస్థితి ఉంటే వేడుకుంటాడు, తండ్రి నేను ఒక్క 15 రోజులు నన్ను కిందికి పంపి, ఈ 15 రోజులలో ఎవరూ చెయ్యని విధంగా నేను అన్నదానము కానీ సాహిత్యదానం కానీ చేసుకొని వస్తానయ్యా అని చెప్పి 15 రోజులు కిందికి వస్తాడు. కిందికి వచ్చి విశేషమైనటువంటి దాన ధర్మాలు, అన్నదానాలు, కార్యక్రమాలు ఆ పెద్దల ఎవరైతే మరణించారో వారికి అందరికీ కూడా చేసి వెళ్ళిపోతాడు. అప్పుడు మోక్షం కోరుకుంటాడు. నేను ఈ 15 రోజులు ఎప్పుడైతే కింద ఉన్నానో ఈ 15 రోజులు మానవులకు కూడా మనకు రాబోయే ఆ యొక్క కలియుగంలో మానవులకు కూడా ఈ 15 రోజులను మహాలయ అమావాస్యలుగా పెట్టి ఈ 15 రోజులు ఎవరైతే దాన ధర్మాలు చేసుకుంటారో వారికి విశేషమైనటువంటి ఆ పుణ్యాన్ని ప్రసాదించుగాక అని చెప్పి భగవంతుని దగ్గర వరం కోరుకున్నటువంటి వాడు కర్ణుడు. కనుక ఈ 15 రోజులు మనం చేసేటువంటి దాన ధర్మాలు ఎంతో విశేషం, గోదానము ఎంతో విశేషము. కనుక ఇవన్నీ పూర్తిగా ఇంకా చాలా విషయాలు చాలా షార్ట్కట్లో చెప్పడం జరిగింది. కనుక ఈ పితృపక్షాలలో మహాలయ అమావాస్య రోజు కానీ పితృపక్షాలలో కానీ మన పూర్వీకులు, మనం మరణించినటువంటి మన తాతలు కానీ ముత్తాతలు కానీ వీరు ఇంకా మనల్ని స్మరించుకుంటున్నారా, వీరు ఇంకా మన యొక్క పేరును తలుచుకుంటున్నారా, వీరు ఇంకా మన పేరుపై ఏమైనా దాన ధర్మాలు చేస్తున్నారా అని చెప్పి మనకు చూడడానికి మన ఇంటి వైపుగా వస్తారు అపరాహ్న సమయంలో. అపరాహ్నం అంటే ఏమిటి అంటే చూడండి, మనకు సూర్యోదయం అయ్యేటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నం నుండి 5వ లగ్నము పడుతుంది. 5వ లగ్నానికి వచ్చే సమయానికి మనకు అపరాహ్నం అవుతుంది. అంటే 1:30 నుంచి 2:30 ప్రాంతము. ఇక్కడ 5వ లగ్నములో సూర్య భగవానుడు ఉంటాడు. 5వ లగ్నంలో సూర్య భగవానుడు ఉంటాడు. 9వ స్థానంలో రిపీట్. సో సూర్య భగవానుడు 9వ భావంలో ఉంటాడు. 9 అంటే పితృకారకుడు, 9 అంటే మనకు తండ్రి, మనకు చేసుకునేటువంటి కర్మ. సో అందుకు అపరాహ్నము 12:30 నుంచి 12:30 తర్వాత అంటే అది అయ్యే వరకు 2:30 అవుతుంది. ఆ సమయంలోనే పితృదేవతలు మన దగ్గరికి వచ్చి మనకు మోక్షాన్ని ఇచ్చిపోతారు. ఈశాన్య మూలలో ఈ అమావాస్య రోజు ఒక చెంబును పెట్టండి. చెంబులో నీటిని పోసి దానిపై ఒక దీపారాధన పెట్టండి. ఈశాన్య మూలలో కాస్త దర్భకర్రలు అక్కడ వేయండి. అదేవిధంగా ఇంటి బయట ఆ యొక్క గుమ్మం బయట ఒక దీపారాధన పెట్టండి, పిండి దీపం పెట్టండి. అది కూడా గోధుమ బియ్య పిండితో చేసినటువంటి పిండి దీపం పెట్టండి. 3 వత్తులు వేసి దీపారాధన చేయండి. నమస్కరించుకోవాలి తప్పకుండా. చక్కగా కూడా బియ్యం, పప్పు, కూర, గాయ, చల్ల, చమరు ఇలాంటి వస్తువులను అన్నింటినీ కూడా బ్రాహ్మణులను మంచిగా ఇంటికి పిలిచి దానం చేసి వారి కాళ్ళు కడగాలి. కాళ్ళు కడిగి చక్కగా వారి యొక్క కాళ్లకు బొటనవేళ్లకు నేతిని రాయాలి. నేతిని రాసి చక్కగా కూడా ఆ బొటనవేలు కింద చేయబెట్టి నీరుని పోసి పైన చల్లుకోవాలి. ఇది మనకు అద్భుతమైనటువంటి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇంట్లో దక్షిణ వైపుగా కూర్చొని నువ్వులను విడిచిపెట్టాలి. అదేవిధంగా మళ్ళీ చక్కగా తూర్పు వైపుగా కూడా తిరిగి కాస్త బియ్యాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టుకొని పితామహ, ప్రపితామహ, పితృదేవ ముగ్గురికి కూడా నమస్కారం చేసుకోవాలి. నమస్కరించుకొని చక్కగా కూడా ఈ mahalaya amavasya రోజునాడు మీ పేర్లను తలుచుకుంటున్నాయా, మధ్యాహ్నం రోజు మీ పేర్లను తలుచుకుంటున్నాయా, తలుచుకొని తప్పకుండా నేను మీపై సాహిత్య దానాన్ని ఇస్తున్నాను పలానా బ్రాహ్మణులకు, కనుక నన్ను ఆశీర్వదించండి అయ్యా అని వేడుకోవాలి. దీనివల్ల మనకి ఏమిటయ్యా అంటే భగవంతుడు ఏదైనా కోరిక మనం నెరవేర్చే సమయంలో పితృదేవతలు అడ్డుపడతారు. పితృదేవతలు పడ్డారు అంటే మనం వారి యొక్క కర్మ చేయట్లేదని అర్థం. మరి ఈ mahalaya amavasya రోజు నాడు మనం వారికి గనక భోజనం పెట్టిన వారమైతే వీళ్ళే మనకు అనుగ్రహాన్ని ఇస్తారు. ఈ పితృదేవతలు మనకు అనుగ్రహాన్ని ఇచ్చే సందర్భంలో భగవంతుడు వద్దు అని చెప్పలాడుగా. భగవంతుని కంటే 100 రేట్ల పవర్ కలిగినటువంటిదే పితృదేవతలు. కనుక వారిని స్మరించుకోవాలి. కనుక కొన్ని కొన్ని ప్రదేశాలలో ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది మనకు అన్నవరంలో ఎంతో ప్రత్యేకము. అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఇంకా ప్రసిద్ధి. ఇట్లా అదే ఇంకా చూసుకున్నట్టయితే గోకర్ణలో పితృదేవతలకు సంబంధించినటువంటి బలి ప్రదానాలు చేస్తారు. దీంతో పాటుగా ధర్మపురి క్షేత్రం ఉంది. ఇది యమధర్మరాజు మనకు తపస్సు చేసినటువంటి ప్రదేశము. మరియు దక్షిణ వాహిని, దక్షిణ వైపుగా కూడా గంగ ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ చేసేటువంటి బలి 100కు 200% రిజల్ట్ ఇస్తుంది. వితిన్ 41 to 3 మంత్స్లో అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. కొన్ని వందల సర్పబలులు కావచ్చును, నారాయణ నాగబలులు కావచ్చు, మన ఆధ్వర్యంలో అక్కడ జరిగినవి గుప్తంగా చేస్తాను నేను. అవి చాలా మందికి కూడా అద్భుతమైన రిజల్ట్ ఇచ్చినటువంటి సందర్భాలు. ఇంకనూ మనకు అద్భుతంగా యమధర్మరాజు యొక్క యమద్వీపం వెలుగుతుంది అక్కడ, యమధర్మరాజు తపస్సు చేసినటువంటి ప్రదేశము. ఇలా ఎన్నో విశేషమైనటువంటి ప్రసిద్ధిగాంచినటువంటి క్షేత్రాలు ఉన్నవి. సో ఇట్టి క్షేత్రాలలో కూడా పితృదోషాలకు సంబంధించినటువంటి కార్యాలు ఈరోజు చేసుకోవచ్చును. మన ఆధ్వర్యంలో విశేషంగా ఇదే ధర్మపురిలో గోకర్ణలో తిలతో హోమము, అపమృత్యు నివారణ సిద్ధ్యర్థము, మనకు అదేవిధంగా నరఘోష నివారణ సిద్ధ్యర్థము, శత్రుబాధ నివారణ సిద్ధ్యర్థము, అదేవిధంగా మనకు ఇంకనూ చూసుకున్నట్టయితే జాతకరీత్యా ఉండేటువంటి దోషాలకు ఈ రోజు నాడు నివృత్తి చక్కగా కూడా ఎండు మిరపకాయలు, అదేవిధంగా మనకు నల్ల నువ్వులు, అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు ఎరుపు రంగులో చేసినటువంటి బియ్యము అంటే అన్నము, అదేవిధంగా కొంత మిరియాలు, వీటన్నిటితో తోక మిరియాలు, వీటన్నిటితో కూడా చక్కగా హవనము చేసేటువంటి పరిస్థితి ఈ యొక్క mahalaya amavasya రోజు ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే చక్కగా శని సంబంధిత బాధితులు కానీ, అదేవిధంగా గోదానము, ఇంకా మన ఆధ్వర్యంలో గోసేవ మన ఛానల్లో ఒకసారి చేద్దాం. 25 ఆవులు ఉన్నవి మన ఆధ్వర్యంలో. ఎవరైనా చక్కగా ఈరోజు గోసేవ కార్యక్రమం కానీ, గోదానం ఏమైనా గోవులకు ఏమైనా గ్రాసానికి సంబంధించినటువంటి ఫీడ్ ఎవరైనా ఇవ్వాలనుకున్నా అద్భుతం. చక్కగా వారి గోత్రనామాలపై ఆ గోవు దగ్గర పూజ అర్పించి మరి ప్రత్యేకంగా నేను చేసి వారికి వీడియో షేర్ చేస్తాను. కనుక ఇలాంటివి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనండి. All the best.
So Mahalaya Amavasya గురించి ఆ రోజు మనం పితృదేవతలను ఏ విధంగా ఆరాధించాలనేది మీ మాటల్లో చాలా బాగా గురించారు. ధన్యవాదాలు.
మహాదేవ.